హాయ్ అండి. మనం ఇంతవరకు ఏవో గంధపు చెక్కలు స్మగ్లర్లను చూసాము, ఏనుగు దంతాలు స్మగ్లింగ్ చేయటం ఇవన్నీ చూస్తూ ఉన్నాము. లేకపోతే జింక చర్మాలు, ఇంకా ఏంటవి చీటా చర్మాలు, చిరుతపులి చర్మాలు, ఇట్లాంటివన్నీ కూడా చూసాం. కానీ ఏంటంటే ఇప్పుడు విచిత్రంగా ఏంటంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో చీమల స్మగ్లింగ్ చాలా చాలా ఎక్కువగా ప్రచురితంలో ఉన్నదండి. ఇప్పుడు ముఖ్యంగా కెన్యాలో, కెన్యా ఎయిర్పోర్ట్లో, కెన్యా రాజధాని నైరోబి అండి, దానికి జూమో కెన్యట్టల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అక్కడ ఒక నలుగురు కుర్రాళ్ళు పట్టుబడ్డారు. వాళ్ళల్లో ఇద్దరేమో ఇద్దరేమో బెల్జియం వాళ్ళు, బెల్జియంకి చెందిన వాళ్ళు. ఈ బెల్జియం అంటే ఈ యూరోపియన్ కంట్రీలో బెల్జియం నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. ఫ్రెంచ్, జర్మనీ, నెదర్లాండ్, లగ్జంబర్గ్ ఇట్లాంటి వాటికి చెందిన వాళ్ళు అనమాట. ఈ బెల్జియం అంటే బెల్జియం దేశ దేశంలో మూడు భాషలు మాట్లాడతారండి వాళ్ళు. ఎవరంటే డచ్, ఫ్రెంచ్, జర్మన్, ఈ మూడు. అయితే ఈ గుర్తు రఫ్గా చెప్పాను, ఎక్కువగా వాళ్ళ గురించి నేను ఎక్కువ బెల్జియం బెల్జియం వాళ్ళ గురించి కానీ వీళ్ళ గురించి కానీ. అయితే ఆ ఇద్దరు యువకులు బెల్జియం వాళ్ళు, తర్వాత ఇద్దరు ఒకడేమో వియత్నాం అతను, ఒకడేమో లోకల్ కెన్యా అతను అనమాట. ఈ నలుగురిని పట్టుకున్నారు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో నైరోబీలో. నైరోబీ అంటే రాజధాని అనమాట ఈ కెన్యాకి. అయితే యాక్చువల్గా ఈ చీమలు ఏంటంటే మనకి చీమలు రాణి చీమలు ఉంటాయి కదండి, నల్లగా పెద్ద పెద్దగా ఉంటాయి కదా, అట్లా అవి అనమాట. అవి ఏంటంటే అక్కడ చాలా ప్రసిద్ధిగా ఉంటాయి. అవి ఎందుకు పని ఎందుకు వాడతారంటే ఫామ్ ఫామ్స్లో మామూలు వ్యవసాయ క్షేత్రాల్లో అవి సాయిల్ని రీసెర్చ్ చేయటానికి కానీ, సాయిల్ హెల్త్ హెల్త్ కోసం, హెల్త్ ఎలా ఉంటుంది అని రీసెర్చ్ చేయటానికి, టీచింగ్ మామూలుగా ఈ పిల్లల స్కూల్స్లో టీచింగ్ పర్పస్కి కానీ ఇట్లాంటి వాటి అన్నిటికి కూడా ఉపయోగిస్తూ ఉంటారన్నమాట. సీడ్ హార్వెస్టింగ్ ఎబిలిటీస్ కోసం కూడాను ఉపయోగిస్తూ ఉంటారు, ఎలాగో అని రీసెర్చ్ చేయటానికి అనమాట. ఇవి one one hundred one hundred dollars నుంచి one thirty dollars, one thirty నుంచి maximum two hundred two forty dollars వరకు అమ్ముడు పోతాయి అన్నమాట. అట్లాగూ ఈ ఈ చిన్న చిన్న దొంగలందరూ కూడా ఏం చేశారంటే ఈ బెల్ ఈ కెన్యా మీద పడ్డారన్నమాట. అక్కడ చాలా ఈ రాణి చీమలు బాగా ఎక్కువగా ఉంటాయన్నమాట. జెయింట్ ఆఫ్రికన్ హార్వెస్టర్ యాంట్ అంటారన్నమాట వీటిని. ఈ ఈ రాణి చీమల మీద పడ్డారు. అయితేనండి ఈ చీమలు మాత్రం ఏంటంటే ఈ చీమల్ని ఒక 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 స్పెషలైజ్డ్ ఒక ఒక రకమైన ఒక ఒక కంటైనర్లో పెడతారన్నమాట. దానిలో ఏదో కొన్ని కొన్ని కెమికల్స్ వేసి, కాటన్ వేసి, అది వేసి, ఇది వేసి ఏదో అంటే ఏంటంటే ఈ ట్రాన్స్పోర్ట్ జరగటానికి జరిగే టైంలో అవి బతికుండాలన్నమాట. జాగ్రత్తగా బతికుండి బతికుచ్చి బతికున్న చీమల్నే తీసుకెళ్ళాలి వాళ్ళు. కాబట్టి అట్లాంటి అట్లాంటి ఒక జాగ్రత్తలు తీసుకున్న ఒక కంటైనర్లు అనమాట. అయితే ఐదు ఐదు వేల రాణి చీమల్ని పట్టు పట్టు పట్టుకున్నారు ఈ నైరోబి ఎయిర్పోర్ట్లో వాళ్ళు. అయితే ఇవి ఒక్కొక్కటి కూడాను చాలా చాలా హెల్దీగా ఉంటాయండి. ఇవి ఈ ఈ చీమలు చాలా హెల్దీగా ఉంటాయి అన్నమాట. హెల్దీ ఎంత హెల్దీగా ఉంటే అంత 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 వెల పలుకుతూ ఉంటుందన్నమాట. వీళ్ళు వీటిని పట్టుకున్నారు. రెండు వేల రెండు వందల కంటైనర్స్ అనమాట. వాటిల్లో మొత్తం ఏంటంటే మొత్తం ఐదు వేల చీమలు ఉన్నాయన్నమాట. ఇట్లాగూ ఈ ఈ చిల్లర చిల్లర దొంగలు మనం ఏదో మనం అనుకుంటూ ఉంటాం కానీ చాలా మనము ఏదో ఏనుగు దంతాలేను లేకపోతే గంధపు చెక్కలు వీరప్పన్ లాంటి వాళ్ళు అనుకుంటారు. కానీ ఈ చిన్న చిత్తగా స్మగ్లర్లు మాత్రం చాలా ఎక్కువైపోయారు ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్లో. ప్రతి వాడికి డబ్బు పిచ్చి, డబ్బులు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు నేను మళ్ళీ డబ్బులు మీకు పిచ్చి డబ్బులు డబ్బు పిచ్చి లేదండి అంటే న్యాయసమ్మతంగా సంపాదించుకునే డబ్బులు ఆనందంగా ఉంటుంది, చాలా మనం మనం దాన్ని ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఏంటంటే దొంగతనాలు చేసి స్కాములు చేసి దిక్కుమాలిన పనులు చేసి చేసి సంపాదించే డబ్బులు డబ్బులు కాదంటా నేను. అందుకని మీరు డబ్బులు సంపాదించుకోవటం లేదండి, మీరు సంపాదించుకోవటం లేదండి, మరి మీరు వీడియోలు ఎందుకు చేస్తున్నారండి అవండి ముండ మోపి ప్రశ్నలు వెయ్యొద్దు, ఓకేనా? కాబట్టి ఏంటంటే సో ఇట్లా డబ్బులు పిచ్చి ఎక్కువైపోయింది. ఎట్లా అట్లా బై హూక్ are crook ఏదో ఒకటి మనం బాగా చక్కగా అంటే ఏంటంటే పాపం కొంతమందికి హ్యాండ్ టు మౌత్లో కూడా ఉంటారు, పాపం తిన్ తినటానికి తిండి లేకుండా కూడా ఉంటారు. కానీ తినటానికి తిండి లేకుండా ఉండేవాళ్ళు ఎయిర్పోర్ట్ల దాకా వెళ్ళరండి. కానీ ఏంటంటే వీళ్ళు by hook or crook over నైట్లో బాగా డబ్బులు సంపాదించుకోవాలి అనేది మాత్రం పట్టింది. మరి ఐదు వేల ఐదు వేల చీమలు పట్టుబడ్డారంటే అంతకు ముందు నుంచి ఎట్లాగో ఎయిర్పోర్ట్లో అట్లా పట్టుబడ్డారు అంటే మరి అంతకుముందు నుంచి ఎన్నిసార్లు తీసి తీసుకెళ్ళి ఉంటారు, ఎన్నిసార్లు జరుగుతూ ఉంటుంది, ఇది కంటిన్యూస్ కంటిన్యూస్ ప్రాసెసే కదా. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఇట్లాగ జరుగుతున్నదనమాట ఈ మధ్య, ఇప్పుడు ఈ మధ్య కాలంలో. అందుకని ఏంటంటే పాపం కెన్యా వాళ్ళు మాత్రం కొంచెం ఇబ్బందిలో ఉన్నారు, కాస్త అయోమయంలో ఉన్నారు ఎట్లాగబ్బా అని. ఎందుకంటే ఇది కూడా ఈ చీమ చీమల జాతి సంపద కూడాను వన్స్ మనం బయట బయట జాతికి బయట వెళ్ళిపోయింది, కంట్రీలకి వెళ్ళిపోయింది తక్కువ అయిపోతుంది అనమాట. తక్కువైతే ఇప్పుడు మనకి గనక మనకు కొన్ని కొన్ని జంతువులు ఉన్నాయి చాలా తక్కువ అయిపోయినాయి, ఏనుగులు కావచ్చు ఇట్లాంటివన్నీ చాలా తక్కువ అయిపోతూ ఉంటాయి. తెల్ల సింహాలు, తెల్ల కొన్ని కొన్ని ఒక ముఖ్య ఒక స్పెషలైజ్డ్ యానిమల్స్ అట్లాగూ అవి వాటిని వాటిని వృద్ధి చేయాలంటే చాలా చాలా యాభై సంవత్సరాలు, యాభై పాతిక సంవత్సరాలు, యాభై సంవత్సరాలు చాలా చాలా డికేట్స్ పడుతుంది అనమాట. అట్లాగే ఈ చీమ చీమ జాతి సంపద కూడాను వృద్ధి పొందాలంటే ఉన్నవన్నీ వెళ్ళిపోతున్నాయి, మరి హార్వెస్టింగ్కి కుదరదు, ఇవి మళ్ళీ మళ్ళీ రీప్రొడక్షన్ చేసుకోలేవు, తక్కువ ఉంటాయి. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఇదే ఇది ఈ బాధలో ఈ అయోమయంలో పడిపోయారన్నమాట కెన్యా జాతి వాళ్ళు. సో అందుకని స్మగ్లర్లు కూడాను చాలా ఒక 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 స్మగ్లర్ల ద్వారా కూడా మనలాంటి వాళ్ళకి కొంచెం వినోదం కలుగుతుంది. ఏంటి అబ్బో చీమల్ని కూడా స్మగ్లింగ్ చేస్తారా అని. మరి ఇంకా రాబోయే కాలంలో ఇంకా బల్లులు, చీమలు, బొద్దింకలు ఇంకా ఇట్లాంటివన్నీ కూడా ఎలాంటి ఎలాగూ ఎలా చూడాల్సి వస్తుందో మనం మనం వేచి ఉందాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.